Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టండి. డైలీ వీడియోలో చెప్తూనే ఉన్నా అని ఏమనుకోకుండా నా కోసం ఒక్క చిన్న లైక్ కొట్టండి. ఎందుకంటే మీరు కొట్టే లైక్కి అంత వాల్యూ ఉంటుంది కాబట్టి డైలీ వీడియోలో ఇలా రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటాను అనమాట ఒక లైక్ కోసము. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక అన్బాక్సింగ్ వీడియో అనమాట. చాలా డేస్ అయింది నేను అన్బాక్సింగ్ వీడియోస్ చెయ్యక. నిజంగా చెప్పాలంటే ఈ వ్లాగ్ నేను షూట్ చేసి ఇప్పటికి చాలా డేస్ అయిందనమాట. చాలా ఉగాది పండుగ, ఎగ్జాక్ట్గా ఉగాది పండుగ రోజు నేను షూట్ చేసిన వ్లాగ్ అండి ఇది. ఆ రోజు షూట్ చేసిన వ్లాగ్ నేను ఈ రోజు అప్లోడ్ చేస్తున్నా అనమాట. దగ్గర దగ్గర రెండు వారాలు అయిపోయింది నాకు అది అప్లోడ్ చేయడానికి అనమాట.
చాలా భద్రంగా ప్యాక్ చేశారు అబ్బా దీన్ని.
ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కనుక, ఇది వచ్చేసి హైదరాబాద్ నుండి వచ్చిన పార్సల్ అనమాట.
మొత్తం బ్యాండేజ్ కూడా నింపేశారు బాక్స్ మొత్తం కూడా.
ఇది నాకు పంపించిన సిస్టర్ నేమ్ వచ్చేసి, ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు, బట్ కానీ ప్రమోషన్ లాంటి వీడియో అనమాట.
చాలా డేస్ అయిపోయింది కదా ఇలా ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుంటూ వీడియోస్ చేసుకుంటా. మా వరుణ్ కూడా నక్షత్ర ఇంట్లో లేరు కాబట్టి ఇంత హ్యాపీగా ప్రశాంతంగా కూర్చొని మీతో అయితే వీడియో షేర్ చేయగలుగుతున్నా.
ఎందుకు ఇలా అంటున్నా అనేది మీకు లాస్ట్లో అర్థమవుతుంది వీడియోలో. ఓకే, ఇది నాకు పంపించిన సిస్టర్ నేమ్ వచ్చేసి నవనిత అనమాట.
లేదంటే ఈ పాటికి గందరగోళం అయ్యేది నాకు ఇంట్లో.
తనకు ఒక బోటిక్ ఉంటుంది.
ఇంకా దీంట్లో ఏముంది, నాకంటే ముందు వాళ్ళకి ఆత్రం ఎక్కువైంది.
తను ఇక్కడ హైదరాబాద్లో శంషాబాద్ ఏరియాలో బోటిక్ ఓన్గా రన్ చేస్తున్నారనమాట.
రోజు ఇది ఎవరిది ఇది ఎవరిది అంటుంటే ఇది మనది కాదురా, ఊర్లో వాళ్ళదా తంతారా అని చెప్పి పక్క పంపించిన.
తన దగ్గర ఒక మంచి మాస్టర్ని పెట్టుకొని కటింగ్కి ఫిట్టింగ్కి చాలా బాగుంటాయి. అంటే నాకు పంపించింది జస్ట్ డ్రెస్సెస్ వరకు మాత్రమే.
లేదు అంటే నా అమ్మో, వీళ్ళ దగ్గర నేను కాపాడడం చాలా కష్టం.
బట్ ఇక్కడ నిజం చెప్పాలి అంటే కనుక ఇవి ఆన్లైన్లో సేలింగ్ చేయడం కోసం మాత్రం స్టార్ట్ చేసిన ఒక బిజినెస్ లాంటిదన్నమాట.
బా ఎంత భద్రంగా ప్యాక్ చేశారబ్బా.
ఇది ఇదేమంటారు, షేరింగ్ అనమాట.
ఈ పార్సల్ రావడానికి త్రీ డేస్ టైం పట్టింది.
ఏంటంటే కనుక నా దగ్గర ఎలాగో నేను శారీస్ సేల్ చేస్తున్నా, వాటితో పాటు ఒక చిన్న ఐడియా ఏంటంటే కనుక long frocks, ankle length, full length, knee వరకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్ చేయించి మనం ఆన్లైన్లో సేల్ చేస్తే ఎలా ఉంటుందని ఒక చిన్న ఆలోచన వచ్చిందనమాట.
ఇంకా చెప్పాలంటే ఈ పార్సల్ మనకి హైదరాబాద్ నుంచి వచ్చిందనమాట.
సో ఆ ఆలోచనతో నేను చేయడానికైతే అవ్వదు, ఎందుకంటే నా దగ్గర అంత మంచి మిషన్స్ లేవు. ఫినిషింగ్ ఇస్తా, బట్ కాకపోతే నా దగ్గర మిషన్స్ లేవన్నమాట. నేను ఇప్పుడు మిషన్లు కొని పెట్టేంత టైం లేదు. మెయిన్ పాయింట్ చెప్పాలి అంటే కనుక నాకు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయిన మ్యాటర్ ఏంటంటే కనుక ఒక మనీ. మనీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు దానికోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నా. ఆ మనీ ఎందుకు నాకు ఇప్పుడు అంత ఇంపార్టెంట్ అయిందంటే కనుక నాకు మెయిన్ పాయింట్ ఒక హౌస్ కావాలి. నిజంగా చెప్పాలంటే ఒక హౌస్ కావాలి.
వీలైనంత తొందరగా అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి నేను సపరేట్ అవ్వాలి. ఎందుకంటే కొంచెం కొంచెం చిన్న చిన్న డిస్కషన్స్ జరుగుతున్నాయన్నమాట. అది మామూలే, ఎందుకంటే నాకు తెలుసు, నేను స్టార్టింగ్ నుంచి చెప్తూనే ఉన్నాను కదా మీకు, అమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువ రోజులు నేను ఉండడానికి కుదరదు, నాకంటూ ఒక హౌస్ కావాలి, ఒక హౌస్ కావాలి అని. బట్ ఆ రోజు ఇంత అర్లీగా ఇంత తొందరగా నాకు వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. తెలుసు, ఒక క్లారిటీతో ఉన్నా, బట్ కాకపోతే ఇంత తొందరగా వెళ్ళాల్సి వస్తుంది అని నేను అనుకోలేదన్నమాట. సో దానికోసం ఏంటంటే కనుక మళ్ళీ కొత్తగా ఇది ఒక చిన్న బిజినెస్ అనమాట. నేను ఏం చేసినా సరే నన్ను సపోర్ట్ చేయడానికి నా వెనుక మీ అందరూ ఉన్నారని ఒక చిన్న ధైర్యం మాత్రమే. ఎందుకంటే ఇంతవరకు ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఏ వర్క్ చేసినా సరే మీ సపోర్ట్ నాకు ఉంటూనే ఉంది. సో అదే ధైర్యంతో అదే హోప్తో ఈరోజు నేను ఒక చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇది నేను ఓన్గా కస్టమైజేషన్ చేయించిన ఫ్రాక్స్ అండి ఇవి. ఇది వచ్చేసి పింక్ కలర్లో రా సిల్క్ అనమాట. ఫాలింగ్ రా సిల్క్ క్లాత్లో ఫుల్ లెంత్ లాంగ్ ఫ్రాక్ ఇది. అంటే మొత్తం ఇంకా టోటల్ ఫుల్ లెంత్ అనమాట, ఫ్లోర్ వరకు ఉంటుంది లాంగ్ ఫ్రాక్. ఒక త్రీ టైప్స్లో నేను లాంగ్ ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేయించి తీసుకొని వచ్చా. అంటే తన నేనైతే వెళ్ళి చూడలేదు ఫ్రెండ్స్, తనకే చెప్పాను, తనే తీసుకున్నారు. క్లాత్, లైనింగ్స్ అన్నీ మొత్తం తనే తీసుకొని, నిజం చెప్పాలంటే నేను ఆ బాడీ మెజర్మెంట్స్ కూడా నేను తనకి ఇవ్వలేదు ఆ సిస్టర్కి. జస్ట్ తన దగ్గర ఉన్న మాస్టర్ తోటి నాకు ఇలా ఎక్సెల్ సైజ్లో డ్రెస్సెస్ కావాలి అన్న, ఎందుకు అంటారేమో, అవి కూడా నేను వేసుకొని చూపిస్తే మీకు కూడా చాలా బాగుంటుంది కదా అన్నట్టు వేసుకొని చూపించడం కోసం నా సైజులో తీసుకున్నాను అనమాట. సో మన వీడియో అయితే లెంత్ ఎక్కువ లేదు, ఒక ఫైవ్ మినిట్స్ వరకే ఉంది. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అనేది నేను నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను అనమాట. నేను డ్రెస్సెస్ వేసుకొని ఎలా ఉన్నాయి ఏంటి, దీని కాస్ట్ ఎంత, ఇవన్నీ కూడా మొత్తం నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే, ఈ డ్రెస్సెస్కి కాస్ట్ ఎంత కావాలి, లేదంటే మీకు ఈ డ్రెస్సెస్ కావాలి అన్నా సరే, మన స్క్రీన్ పైన నెంబర్ ప్లే అవుతుంది కదా, ఆ నెంబర్కి వచ్చేసి మీరు హాయ్ అని వాట్సాప్లో మెసేజ్ చేస్తే కనుక నేను మీకు ఫుల్ డీటెయిల్స్ పెడతాను. ఇంకా అలాగే కొన్ని ఫొటోస్ కూడా మన దగ్గర ఉన్నాయి, అవి కూడా నేను మీకు సెండ్ చేస్తాను. సో మీరు ఎవరికైనా సరే కావాలి అంటే ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. ఏదో కొత్తగా స్టార్ట్ చేశాను, మీ సపోర్ట్ కావాలి అని రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఎలా అయినా మీరు సపోర్ట్ చేస్తారనే ధైర్యంతోనే నేను స్టార్ట్ చేశాను. సో ఈ ఫ్రాక్స్ అంటే ఈ ఫ్రాక్స్ కాస్ట్ ఎంత, ఎంత పడతాయి, మీకు ఎలా నేను సేల్ చేయగలుగుతాను, ఇవన్నీ మొత్తం కూడా మనం వాట్సాప్లోకి వచ్చాక డీటెయిల్గా మాట్లాడుకుందాం. నెక్స్ట్ వీడియోలో ఈ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను వేసుకొని వన్ బై వన్ చూపించాను అనమాట. అవి కూడా నేను షూట్ చేస్తాను. అలాగే డ్రెస్సెస్ వేసుకొని నేను వ్లాగ్స్ కూడా చేశాను, ఒక టూ త్రీ వ్లాగ్స్ వరకు చేశాను అనమాట. అవి కూడా నేను సెండ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజుకి మన వ్లాగ్ అనమాట. I hope ఈ వీడియో నచ్చిందని అనుకున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసండి. నెక్స్ట్ వీడియో మీ ముందుకు వచ్చేస్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా సరే వాట్సాప్కి వచ్చి హాయ్ అని మెసేజ్ చేయండి, కంపల్సరీ నేను రిప్లై ఇస్తాను, ఫుల్ డీటెయిల్స్ కూడా చెప్తాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్గా చెప్తా. ఓకేనా, బాయ్.